నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలో ఉన్నాం. డ్రాగన్ ఫ్రూట్ సాగులో అధిక లాభాలు పొందవచ్చని సురేష్ యాదవ్ చెప్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కమర్షియల్ పంటలు సాగు చేస్తూ అధిక దిగుబడులు పొందుతున్నారు జిల్లావాసులు. మనం ఈరోజు సురేష్ యాదవ్ దగ్గర ఉన్నాం. తను 2 ఎకరాల్లో ఫ్రూట్ సాగు చేస్తున్నారు. సురేష్ యాదవ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సురేష్ యాదవ్ గారు, ముందుగా చెప్పండి, డ్రాగన్ ఫ్రూట్ సాగుని ముందుగా ఎక్కడ చూశారు, ఎందుకు సాగు చేయాలనుకున్నారు?
కరోనా బిఫోర్ చూసిన ఈ పంటని.
ఓకే.
ముఖ్యంగా ఇదేంటంటే ఉద్యాన శాఖలో ఎక్సాటిక్ ఫ్రూట్స్ అంటారు అనమాట.
ఉమ్,
ఇవి రేయర్గా ఫ్రూట్స్ ఇక్కడ మన కాడ అందుబాటులో లేని అనమాట.
ఉమ్,
ఏదైనా కొత్తది ఉండాలా, అంద మూస పద్ధతిలో ఉండొద్దు, ఇంకా వరి పెట్టొద్దు.
ఉమ్,
అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త పంటలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఉద్యాన శాఖలో మమ్మల్ని సంప్రదించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏ పంట అయితే బాగుంటుంది అన్నట్టు కొన్ని కొన్ని చూసినాం.
ఉమ్,
ఖర్జూరత కానీ మిగతా పంట అది ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది అని ఆలోచనతో దీన్ని ఆలోచన చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఎకరంతో ప్లాన్ చేద్దామని ఆలోచన చేసినాం.
ఉమ్,
ఇది కూడా ఎకరానికి 5.5 నుంచి 6 లక్షల దాకా ఖర్చు అవుతుంది.
ఉమ్.
అప్పుడు ప్లాన్ చేసినాం. దీన్ని అమెరికన్ బ్యూటీ వెరైటీ అనమాట.
ఈ 2 ఎకరాలకు గాను మీకు ఎన్ని మొక్కలు పెట్టాయండి?
ఎకరానికి 500 స్తంభాలు పడతాయి.
ఉమ్,
స్తంభానికి 4 చెట్లు అనమాట.
ఉమ్,
ఒక పోలు పాతుకోవాలి, పోలుకి ఒక రింగ్ పెట్టుకోవాలి, ప్రతి పోలుకి 4 చెట్లు పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
500 ఇంటూ 2 4 2000 మొక్కలు పడతాయి.
ఉమ్,
2 ఎకరాలకి 4000, మొత్తం ఇంకొక అర ఎకరానికి మొత్తం 5500 మొక్కల దాకా పడతాయి.
ఉమ్. కొత్తగా ఈ రంగంలోకి వచ్చి ఈ పంటని సాగు చేయాలనుకుంటే ముందుగా ఎలాంటి పని చేయాల్సి ఉంటుంది? భూమిని ఎలా సదును చేసుకోవాలి?
ప్రస్తుతానికి పంట అనేది చాలా ఖర్చుతో కూడుకుంది కాబట్టి ముఖ్యంగా ఏ నేలైనా పనికి వస్తుంది.
ఉమ్,
సౌడు భూములు కూడా దీన్ని ఆల్రెడీ మహారాష్ట్ర ప్రాంతాల్లో పండించారు.
ఉమ్,
ఈ ముఖ్యంగా ఈ తోట పెట్టాలనే ఆలోచన వల్ల ఉన్న వ్యక్తులు మాత్రం ఏదైనా పెట్టవచ్చు, కానీ నీళ్లు ఎక్కువ వాటర్ స్టోరేజ్ ఉండొద్దు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దుబ్బ నేలలైనా దుబ్బ చిలక, ఎర్ర రేగడైనా పనికొస్తుంది, రేగర్లైనా పనికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ వాటర్ మేనేజ్మెంట్ ఎక్కువ ఎక్కువకుండా ఈ ఎడారి మొక్క కాబట్టి దాని తగ్గట్టు నీళ్ళని మేనేజ్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఈ 2 ఎకరాలకు కానీ ఎన్ని మొక్కలు పెట్టాయి?
మొత్తం 2 ఎకరాల హెక్టార్ అనమాట. ఇది మొత్తం 2 ఎకరాల 10 గుంటల దాకా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
2 ఎకరాల 15 గుంటలు మ్యాక్సిమం.
ఉమ్.
ఈ ఒక 5500 మొక్కల దాకా పెట్టినాను.
పెట్టినప్పుడు ఒకే ఒకే దఫాలు ఈ మొక్కలన్నీ పెట్టావా, లేక కొన్ని ఒకసారి కొన్ని పెట్టావా?
ఇది పెట్టడం చాలా మందికి ఇష్టం లేకుండా, ఎందుకంటే ఇది కొత్త పంట, ఇది అందుబాటులో ఉంటుందా, మనకి ఇక్కడ పండుతుంది అన్నప్పుడు ఎకరం నార ఎక్స్టెన్షన్ చేసుకున్న ఎకరం మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకున్నాను అనమాట.
ఉమ్, ఉమ్,
దీంట్లో వచ్చిన లాభాలతో, దీంట్లో వచ్చిన కష్టంతోనే దాన్ని పెంచుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అంటే దీంట్లో బాగుంది కాబట్టి ఇది కూడా ముఖ్యంగా ఇది పెట్టాలనుకున్న ఎవరైనా వ్యవసాయం అంటే చేయాలి, మేము కొంచెం చాలా మంది దీన్ని ఆర్థికంగా ఉన్న వాళ్ళు పెట్టాలనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యవసాయానికి ప్యాషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది పెడితే మీకు పని భారం తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ముఖ్యంగా ఇది తినే పండు, ఎంత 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 స్వీట్ ఉంటే అంత ఆస్వాదిస్తారు కాబట్టి బెల్లంకున్నంత స్వీట్, బెల్లం తిన్నంత ఈజీగా చింతపండు తినలేరు కాబట్టి ఇది బెల్లం లాంటిది కాబట్టి బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఫస్ట్ టేస్ట్ చేసిన, ఇది మన కాడ ఎందుకు పండదనే ఉద్దేశంతో నేను కూడా కొంచెం రీసెర్చ్ చేసి 1.5 ఇయర్ దీని మీద దీని మీద కొంచెం కూర్చొని తర్వాతకి కరోనాలో ఇట్నే ఉండే పరిస్థితులు, వాస్తవిక పరిస్థితులు ఏంటంటే కరోనాలో ఒక వివక్ష ఉండేది.
అవును. ఉమ్, అవును. ఉమ్,
అప్పుడు ప్లేట్లెట్స్ కానీ మన ఇబ్బంది ఉండేది మన షుగర్ పేషెంట్ కానీ, ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ తగ్గినప్పుడు అప్పుడు కొన్ని పండ్లు, కివి పండ్లు ఇవి అన్ని సూచించినప్పుడు ఇది మనం ఎందుకు పెట్టొద్దు, నేను కూడా కరోనా బాధితున్నా అనమాట. ఆ వివక్ష చూసి మనం కూడా ఎక్కడైనా బయట ఉండాలా, ఇంత వివక్ష ఉన్నప్పుడు మనం ఏమైనా చేయాలన్నట్టు ఉండి జనానికి దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో అప్పుడు ఈ అడవిలోనే కట్టుకొని అడవిలోనే వ్యవసాయం, దీంట్లో సమీకృత వ్యవసాయం అని కోళ్ళు, గొర్రెలు, ముఖ్యంగా కొన్ని ఆవులు ఉండే నాకు మన పుంగనూరు ఆవు ఉండే. తర్వాతకి నాకు నచ్చినట్టు నేను ఎలా ఉండాలా, నాకు ఏమున్నాయి డ్రీమ్స్ అన్నట్టు ఒకటి ఫుల్ఫిల్ చేసుకోవాలని దీంట్లో అన్ని ఫ్రూట్స్ పెట్టుకున్నాం. మన ఇంట్లో ఏం కావాలో సపోటా కానీ, మామిడి కానీ, అరటి కానీ, రేర్ బనానా ట్రీస్ కానీ ఎక్కడ అవకాశం ఉన్నందు కొద్దీ తీసుకొచ్చుకున్నాం.
మీరు ఈ అమెరికన్ బ్యూటీ సాగు చేయడానికి కారణాలు ఏంటి?
ముఖ్యంగా ఇది కొంచెం చాలా స్వీట్ ఉంటుంది. వేరే రకాలు కూడా ఉన్నాయి. అంటే ఏ రకానికి ఆ రకం, ఎవరి తోట వాళ్ళకి గొప్ప చెప్తారు. నేను అనేది ఏంటంటే నేను టేస్ట్ చేసిన ఇది బాగా స్వీట్ ఉంటుంది కానీ సైజ్ తక్కువ ఉంటుంది. ఇది ఒక 3, 4 నుంచి 5 కాయలు వేస్తే కిలో అవుతుంది. మళ్ళీ యావరేజ్ ఒక 400 గ్రామ్స్ దాకా అవుతుంది. హైయెస్ట్ అయితే 500 గ్రామ్స్ దాకా అవుతుంది. ఇంకోటి మనం రైతు ఎట్లా ఆలోచిస్తుంటే ఎప్పుడు మొగ్గలు తెంపు, ఇప్పుడు రెండు ఉన్నాయి ఇక్కడ బ్రాంచెస్, ఇదే ఒకటే కాయ ఉంటే ఊరుతుంది అనమాట.
ఓకే. అవును.
రెండు కాయలు మనం ఏ రైతు మొగ్గలు తెంపుకొని పడేయరు.
పడేరు.
వాస్తవానికి అయితే అట్లా తెంపితే మాత్రం ఒక కాయ వల్ల వెయిట్ అనేది ఎక్కువ గ్రోత్ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. అవును.
ఇప్పుడు 2 3 2 ఉన్నాయి, ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి, 3 ఉన్నాయి. అట్లా తెంపడం కాదు, తెంపలేడు కాబట్టి. అదే ఒకటే కాయ ఉంటే దానికి పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉంటాయి. ముఖ్యంగా మేము ఆర్గానిక్ మెథడ్లో వాడతాం. ఫస్ట్ మాకు గొర్రెలు ఉన్నాయి, బర్రె ఉంది, ఆవులు ఉన్నాయి, వాటి పెంట మట్టే పోస్తాం. ముఖ్యంగా ఇంకా కోళ్ళ పెంట పెట్టి కోళ్ళకి పెట్టి పోసినాం కానీ దానికి హీట్ కొంచెం, దీనికి ఎక్కువ టెంపరేచర్ కావద్దు. ఇది రూట్ ఎప్పుడూ డెప్త్ పోదు అనమాట.
అవును. పైన.
పక్కనే ఆ చుట్టుపక్కన ఒక ఫీట్ 2 ఫీట్లలో అల్లుకుంటుంది. ముఖ్యంగా దీన్ని ఎంతసేపటికి 45 డిగ్రీస్ లోపలనే ఉంటేనే చెట్టు వస్తుంది. తర్వాత ఎండాకాలం పూట టెంపరేచర్ మేనేజ్మెంట్ చేసుకోవాలి కాబట్టి దానికి చైనా పొడి కొడితే ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, ఇది కొట్టింది అనమాట.
అవును.
ఈ పొడి కొడితేనే ఆ మట్టలు అనేది ఎండ వేడి తట్టుకుంటాయి అనమాట. ఒక 3-4 డిగ్రీలు ఇట్లా సున్నం ఒకటి కొట్టేస్తాం, స్ప్రేయింగ్ చేస్తాం. వానాకాలం వచ్చినాక ఆ సున్నం మొత్తం పోయింది.
ఇది పెట్టేటప్పుడు ఎంత సైజులో పెట్టుకోవాలి?
అది
అంటే వరుస క్రమంలో కావచ్చు, వెడల్పులో కావచ్చు, ఎంత సైజులో పెట్టుకోవాలి?
ఇది పోల్ టు పోల్ విడ్త్ మాత్రం 10 ఫీట్లు ఒక ట్రాక్టర్ పట్టేటట్టు. ఇది స్ట్రైట్ పోల్ మాత్రం 8 ఫీట్లు. వరుసకు వచ్చేసి 40 దాకా పట్టినాయి మాకు. మరి మొత్తం 12 వరుసలు అనమాట.
8 into 10.
8 to 10 అయితే రైతుకు అనుకూలంగా ఉంటుంది. ఇది మనకి స్పేసింగ్ కూడా మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. మొక్కలు మనం మనిషి పోయినా కటింగ్ చేసుకున్నా 7 ఫీట్ల పోల్ అనమాట. 2 ఫీట్లు లోపల తవ్వుకోవాలి. 2 ఫీట్లు పోయినాక 5 ఫీట్లు ఉంటుంది. 5 యావరేజ్ ఎవరైనా 5 ఫీట్లు 5 5 5.5 అట్లా ఉంటుంది కాబట్టి కట్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అనమాట.
కొట్టుకున్నా కొంచెం బోదే కొట్టుకోవాలి, నీళ్ళు ఆపుకోకుండా. నేను స్థలాల నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. ఇది మెయిన్ చేసుకోవాల్సింది. చదువున్నానంటే లెవెల్ ఉన్నా సరిపోయింది, లెవెల్ లేకపోయినా సరిపోయింది, ఎట్లాగైనా చేసుకోవచ్చు. గుట్టలలో కూడా పెట్టుకోవచ్చు.
ఈ డెప్త్ ఎంత తీసుకుంటారు? పోల్ లోపట్లకి డెప్త్ ఎంత వెళ్ళాలి?
ఒక 2 ఫీట్లు పోతే సరిపోయింది.
2 ఫీట్లు.
2 ఫీట్లు పోతే ఎంత ఒక 3-4 టన్నులు అన్నా కానీ ఆపుకుంటుంది కాబట్టి ఇబ్బంది.
మొత్తం ఎంత సైజు ఉంటుంది? పోల్ ఎంత సైజు ఉంటుంది?
7 ఫీట్లు
7 ఫీట్లలో 2 ఫీట్లు లోపలికి పోతే 5 ఫీట్ల పైన ఉంటుందా?
5 పైన ఉంటుంది, పైన 5 ఫీట్ల పైన రింగ్ వేసుకోవాలి.
ఇవి ఎక్కడ తేవడం జరిగింది? ఈ పోల్ కానీ ఈ రింగ్ కానీ ఎక్కడ తేవడం జరిగింది? ఎంత రేటు పడ్డది?
ఇది అప్పుడు నేను కరీంనగర్లో తీసుకొచ్చిన వాస్తవానికి. ఈ రింగులు మాత్రం నేనే పోసుకున్నా. ఇవి నాకు అప్పుడు 500 దాకా పడ్డది పూలు. తర్వాత నేను మిగతా ఎక్స్చేంజ్ చేసింది మాత్రం అది నేనే పోసుకున్నా ఇక్కడే. హెవీ తెచ్చుకొని కొంచెం ఉన్నా లేకపోయినా మంచిగా పోసుకోవాలి. ఇది 30 సంవత్సరాలు ఉంటుంది అంటారు కాబట్టి కాపాడుకోవాలి కాబట్టి దాన్ని ముఖ్యంగా మంచిది చేయాలని ఇక్కడ మంచి క్వాలిటీ నేనే పోసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను కూడా ఎవరైనా రైతులు కావాలన్నా కొంచెం కావాలనుకున్న వాళ్ళకి నాకాంచి ఇప్పుడు ఆల్రెడీ ఇది ఫ్రూట్ కటింగ్ అయింది అనమాట.
ఓకే.
ఇవే బ్రాంచెస్ కట్ చేసి ఇస్తే మొక్కలు అవుతాయి అనమాట.
అవును.
మేమే మొక్కలు వేయడం జరుగుతుంది. మేమే ఎక్కువ కావాలి రైతులకు, వాళ్ళకి ఏమైనా అవకాశం లేకపోతే స్తంభాలు పోసి పెట్టమన్నా మేమే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 15 ఎకరాలు పెట్టించాం రైతులకి. వాళ్ళకి కొంతమందికి ఆర్థికంగా ఉంటారు కానీ పని చేసే వాళ్ళు ఉంటారు. మనం పని చేసి ఉన్నప్పుడు ఆర్థికంగా ఉండదు కాబట్టి దాని తగ్గట్టు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో రైతులు కూడా పెట్టిస్తే ప్రోత్సహించడం జరుగుతుంది.
కొత్తగా ఈ పంటలోకి రావాలనుకునే రైతులు ఎలాంటి మొక్కల్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది?
ఇప్పుడు మార్కెట్లో ఎంత ఉందనంటే అమ్మడం గురించి ఆలోచిస్తుంది రైతులు. నేనేమంటున్నానంటే మొన్న వాస్తవానికి మన 60 రూపాయల లెక్క అమ్మారు ఇదే హోల్సేల్ మార్కెట్, చాలా ఇబ్బంది. కానీ నేను ఇప్పటిదాకా కూడా 200 అమ్ముతాను. ఎందుకంటే మన క్వాలిటీ ఫ్రూట్ మన రైతులు జనానికి ఇవ్వాలా, జనాన్ని మన క్వాలిటీగా పైసలు ఇస్తారు. మనం క్వాలిటీ లేనప్పుడు ఏ రైతు ఎంత బతుకున్నా కానీ దాని తగ్గట్టే ఉంటుంది. మనం ఎంత మంచిగా ఫ్రూట్ ఇవ్వగలుగుతామో, ఎంత టేస్టీ ఫ్రూట్ ఇవ్వగలుగుతామో వాళ్ళు అంత ఆస్వాదిస్తారు. నేను ఇప్పటిదాకా కూడా 200 అమ్ముతున్నా. ఫస్ట్ నుంచి గత 3 సంవత్సరాల నుంచి 200 తక్కువ అమ్మలేదు. మా ఇది ఎవరైనా అవసరాలు బట్టి వాళ్ళ ఇబ్బందులు బట్టి చూసి 150 దాకా అమ్ముతున్నాను. నేను అనేది ఏంటంటే మీరు ఏ పంట పెట్టేటప్పుడు జనానికి ఉపయోగపడేది పెట్టుకోవాలి. ఏదో జంబో అని ఇంకోటి అని సైజ్ వస్తుంది అని మార్కెట్లో రకరకాలుగా ఉన్నాయి.
అవును.
నా ఆలోచన విధానం ప్రకారం యావరేజ్గా అమెరికన్ బ్యూటీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. తొందరగా డైజెషన్ అవుతుంది, షుగర్ పేషెంట్లకు బాగా పనికొస్తుంది. ఇక ప్లేట్లెట్స్ ఉన్న వాళ్ళకి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గర చుట్టుపక్కల 10-12 గ్రామాల్లో ఎక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్లు రిఫరెన్స్ చేస్తారు మనకి, అక్కడికి వాళ్ళందరూ వస్తారు. నాకు ఇప్పటిదాకా కూడా నా తోట పనులు ఓన్లీ తుంగతుర్తి ప్రాంతం సూర్యాపేట వరకు కార్గోలలో అవసరం అయితే హైదరాబాద్ దాకా పంపించాను. కానీ మార్కెట్కి వేయలేము బల్క్గా, ఎందుకంటే వేయలేము. ఎందుకంటే ఈ కాయ ఉంది, ఇది ఆల్రెడీ పండింది.
ఓకే.
ఈ పండిన కాయని నేను ఇక్కడనే అమ్ముతా. వాళ్ళు ఏం చేస్తారంటే పండగ ముందుకే పచ్చికాయని తీసుకుపోయి, ఇప్పుడు మనకి ఇట్లా పచ్చికాయ ఉంటుంది యాభై కొంచెం సైజు కాగానే పచ్చికాయని తీసుకుపోయి వాళ్ళు కటింగ్ చేసి బాక్సులు వేసి మార్కెట్ కొట్టి మళ్ళీ అదే హైదరాబాద్ పోయి మార్కెట్ మన సూర్యాపేటకు వచ్చే కల్లా కాయ అనేది కొంచెం షైనింగ్ మారిపోయింది. మనం ఎంత షైనింగ్ చేసినా, ఇది పీల్పు ఎంత చేసినా చాలా చాలా మందంగా ఉంటుంది. ఇది అమెరికన్ బ్యూటీ ఏ డిసీజ్ ఉండదు. ఓన్లీ అంటే పిట్టలు అంటే తింటాయి, ఎందుకంటే ఏదో ఒకటి రిమార్క్ ఉంటుంది, ఒక చీమలు స్వీట్నెస్ కోసం వస్తుంది. ఫెర్టిలైజర్ కొట్టవచ్చు కానీ మనం ఏం కొడుతుంది, వ్యవసాయ పక్షులు చచ్చిపోతున్నట్టు. కాబట్టి ఏమన్నా తిని మన ప్రకృతి వ్యవసాయం చేస్తే మనం వాటి ప్లేస్కి వచ్చినాం కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయలేకుండా మంచిగా ప్రశాంతంగా అవి తిన్నంత తింటున్నాయి, మేము అమ్మినంత అమ్ముతున్నాం.
డ్రాగన్ ఫ్రూట్ సాగు సేంద్రియ పద్ధతిలో సాధ్యమేనా?
ఆల్రెడీ సేంద్రియ పద్ధతి అనేది చాలా మంది చెప్తారు. నేను కూడా చెప్పేది ఏంటంటే నేను కూడా వాస్తవంగా దీన్ని మొత్తం మందులతో నింపేసి, కానీ ఏంటంటే ఏ రైతైనా లాభం కోసం చూస్తాడు, ఏ వ్యాపారైనా లాభం కోసం చూస్తాడు. మొత్తం ఆర్గానిక్ పెట్టాలంటే ఖచ్చితంగా ఆర్గానిక్ పెడితే రాదు, సైజ్ రాదు.
సైజ్ రాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఇప్పుడు మేము అనేది ఏంటంటే ఇప్పుడు ఆర్గానిక్ రాకుండా వర్మి కంపోస్ట్ పోసి పెంటమట్టి పోసినా ఎరువుల కంటే ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆర్గానికే పండించండి. ఎందుకంటే వచ్చిన 10 కాయలన్నా టేస్ట్ ఉంటుంది, మీరు తినవచ్చు, మీ పిల్లలు తినవచ్చు. కాబట్టి మనం ఎవరికైనా ఇవ్వాలన్నా బాగుంటుంది. కాబట్టి నేను కూడా వేరే టేస్ట్ చేసిన వేరే తోటలో సైజు ఉన్నాయి కానీ ఎంత తిన్నా జ్యూసీనెస్ రావట్లేదు.
అవును.
ఇప్పుడు ఇది కరిగిపోయింది, మీ ముందర మీకు కట్ చేసి చూపెడితే మీకు ఎంత జ్యూసీగా ఉంటుందో మీరే చూసి చెప్పండి. మనం బయట మార్కెట్కి మన ఫ్రూట్కి అంటే ఎవరి పండు వాళ్ళు గొప్ప అని చెప్పుకుంటే నా పండుని ఎందుకు గొప్ప అని నేను పండిస్తున్నా. ఇంతవరకు ఒక పిండి కానీ మందు కానీ నేను పెట్టే పెట్టుబడి మొత్తం కూడా మందులు పెట్టేది కదా, పెంటమాటికో ఇంకోటో గొర్రెల పెంటకో అవసరమైతే మేము గొర్రెలు తీసుకొని దీంట్లోనే చేయడం అంతే పెడుతున్నాం. కానీ మేము చేసే ఖర్చు ఏమి ఉండదు. ఎకరానికి 5 లక్షలు ఖర్చు పెట్టినాక ఒక గడ్డి తీసుకోవడం, దీనికి దీంట్లో గొర్రెని సమీకృత వ్యవసాయం కోళ్ళని అవి చేసుకోవడం కానీ మనకి ఏ ఇబ్బంది ఉండదు. కానీ మనకు అనుకున్నంత రాదు, రాకపోయినా వచ్చిన పండు క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ వస్తుంది. సో ఒక పోలుకి ఎన్ని మొక్కలు పెడతారండి?
నాలుగు మొక్కలు పెడతాం. 4 మొక్కలు పెట్టినాక ఒక 6 నెలలకి పోల్ సైజు వస్తుంది. పోల్ సైజు బయటికి రాగానే ఒక బ్రాంచ్ వచ్చేసి ఒక బ్రాంచ్ రాగానే అక్కడ కట్ చేస్తాం. అక్కడి నుంచి పిలకలు పెడతాం, 1 2 ఇట్లా. అది చుట్టూ ఒక 100 బ్రాంచ్లు అయ్యేటట్టు చూసుకుంటాం. 4 మొక్కలకి ఒక్కొక్క బ్రాంచ్కి 25 25 కొమ్మలు అయ్యేటట్టు చూసుకుంటాం. ఈ థర్డ్ ఇయర్ కల్లా మొత్తం గ్రోతింగ్ వచ్చేస్తుంది మనకి.
ఇప్పుడు బ్రాంచెస్ మీరు కట్ చేసిన బ్రాంచెస్ మళ్ళీ వేరే కొత్త రైతులకు ఇస్తారా?
ఆ అవసరాన్ని బట్టి ఇస్తాం అనమాట. అందరు చాలా మంది మొక్కలు అమ్ముతారు, మేము మొక్కలు అమ్మం, పండ్లు అమ్ముతాం. మనం వ్యాపారం చేయమన్నమాట, వ్యవసాయం చేస్తాం.
ఓకే.
అది కాబట్టి నేను ఎంతసేపటికి మొక్కలు కాదు కాయలు అమ్మాలని చూస్తా. నా కాయ తినాలనిపిస్తుంది, కొత్త వాళ్ళు తెలియకపోతే కోసిస్తా.
ఇప్పుడు అంటే మార్కెట్లో రైతులు ఎలా తయారయ్యారంటే పండ్ల కంటే ఎక్కువ మొక్కలు అమ్ముతున్నారు. సో పండ్లు వచ్చేది కొద్దిగా బ్రాంచెస్ నీకు ఎనీ టైం బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి బ్రాంచెస్ కట్ చేయడం, కొత్త రైతులకు ఇవ్వడం. ఆ బ్రాంచ్ ఎలా ఉన్నా ఏం లేదు, దానికి ఈల్డింగ్ వస్తుందా రావట్లేదా, అది ఎంత ముదురు ఉంది, లేదంటే అది ఎన్ని రోజుల మొక్క అని చూడట్లేరు. బ్రాంచ్ కట్ చేసామా, కొత్త రైతులకు ఇచ్చామా. కొత్త రైతు ఒక మొక్కను సెలెక్ట్ చేసుకునేటప్పుడు దాని మదర్ ఏదైతే ఉంటుందో ఆ మదర్ రూట్ ఎన్ని రోజులు అయి ఉండాలి. సో ఎట్లా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది?
నాకు తెలిసి మదర్ రూట్ ఇప్పుడు ఇది ఉంది ఆల్రెడీ ఫ్రూట్ కటింగ్, ఇది లాస్ట్ ఇయర్ ఫ్రూట్ కటింగ్.
ఇప్పుడు కటింగ్ అయింది.
హ్మ్.
ఇది ఇప్పుడు ఇది మందంగా ఉంది, ఇప్పుడు ఉంది మందం ఉంది.
హ్మ్.
ఇది ఫ్రూట్ కటింగ్ అనేది కూడా మందమే ఉంటుంది.
అవును.
కానీ మనం ఆలోచన ఏంటంటే ముందు విజిట్ your form.
హ్మ్.
ఎవరు మీరు ఏ తోట ఏడ మొక్కలు కొనాలనుకుంటున్నారు, ఎక్కడ తోట ఎక్కడ మొక్కలు అమ్ముతా అనుకుంటున్నారు, ముందర ఆ తోటలో విజిట్ చేయండి, ఆ ఫ్రూట్ కట్ చేసుకోండి, తినండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి ఇవ్వండి, మళ్ళీ వేరే తోట పోండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు 3-4 తోటలు పోయినాక మీకు అక్కడ మదర్ ప్లాంట్ ఎట్లుంది, ఆ స్వీట్నెస్ ఎట్లుంది, ఇవన్నీ చూడకోకుండా ఆయన లక్షలు అమ్మిండు, ఈయన కోట్లు అమ్మిండు అని గ్లోబల్ ప్రచారం కాకోకుండా వాస్తవానికి దగ్గర ఉండే మాటలు మాట్లాడుకోవాలి.
హ్మ్. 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 కోట్ల మీద. అవును. హ్మ్.
ఏ ఒక 5 నుంచి 6 లక్షలతో ఖర్చు అయిన కొడుకుని పెట్టినప్పుడు మనం ఆం కావద్దంటే ఖచ్చితంగా దాని తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏం పెడుతున్నాం, ఎట్లా పెడుతున్నాం అనేది చూసుకోవాలి.
హ్మ్.
దయచేసి ఎక్కడైనా మీ తోటలు విజిట్ చేయండి.
హ్మ్.
విజిట్ చేయకుండా మొక్కలు వాళ్ళు అమ్ముతారు, వీళ్ళు ఇట్లా చేసిరు అనేది మొత్తం అభూత కల్పన అన్నమాట.
హ్మ్.
ఇంతకుముందు మొక్కలు అమ్మి ఇప్పుడు రైతులు ఆగమైపోయారు.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో రైతు అనేది ఎట్లా బాగుపడతాడంటే రైతు పండించింది రైతు అమ్ముకుంటేనే బాగుపడతాడు, దళారు చేతికి పోతే బాగుపడదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దయచేసి మీ దగ్గరలో ఉన్న స్టాల్ ఏర్పాటు చేసుకోండి.
హ్మ్.
నేను కూడా చాలా వరకు ఇప్పుడు ఒక యూనియన్ ఉంది మాకు, మామూలు డ్రాగన్ మన 60 రూపాయలు అమ్మితే గిట్టుబాటు కాదు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా 200 రూపాయలకి అమ్ముతున్నాను నేను, ఇవాళ నేను నిలబెట్టి అమ్ముతాను.
ఓకే. వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందండి అసలు?
దీనికి 15 రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ నీళ్ళు ఎక్కువ ఇచ్చుకుంటున్నా కానీ దీంట్లో కుళ్ళిపోయింది అనమాట.
హ్మ్. చెట్టు కుళ్ళిపోతుంది.
చెట్టు కుళ్ళడం అంటే మనకు మామూలుగా ఈ గ్రీనిష్ మొత్తం ఎల్లో అవుతుంది అనమాట, ఉడికిపోయింది.
అవును. యెల్లో అయిపోయింది. హ్మ్.
కాబట్టి ఈ చెట్టుని దాన్ని డిస్టర్బ్ చేయదు కాబట్టి నీళ్ళు తక్కువ ఇచ్చుకో, వానాకాలం నీళ్ళు బంద్ చేస్తే మంచిది.
హ్మ్. హ్మ్. ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి? దాని నివారణ కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
యాక్చువల్లీ బ్రాంచెస్ ఎక్కువ అయిపోయినాక ఈ రాపిడ్ ఒకటి ఉంటుంది, ఒకటి గాలిదుమ్ములు వస్తే ఇరిగిపోతాయి అంతే తప్పితే ఏ డిసీజ్ రాదు.
హ్మ్. హ్మ్.
ఒక ఫంగస్ అనేది ఇప్పుడు అయితే అటాక్ కాలేదు, ఎందుకంటే మనం అంతా ఇవి ఆర్గానిక్ మెథడ్లో వాడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వేరే మందులు కొడితే మాత్రం ఫంగస్ ఇన్ఫెక్షన్ వస్తుంది.
హ్మ్.
వేడి పురుగు అనేది కొన్ని కొన్ని చెట్లు ఇప్పుడు వేలలో 5,000 చెట్లలో ఒక 10-20 చెట్లు పోయినాయి.
హ్మ్.
అయ్యో అనుకోవడానికి ఏదైనా ఇప్పుడు ఏదైనా కొంచెం డిసీజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
ఓన్లీ ఫంగస్ వేడి పురుగు ఒకటి కొడుతుంది.
హ్మ్.
కొంచెం ఇప్పుడు ఫ్రూట్ ఫ్లై కూడా వస్తుంది అంటారు, కానీ ఆ సమస్య అయితే ప్రస్తుతానికి మాకు కాలేదు.
హ్మ్.
వేరే దిక్కులు వేరే జిల్లాలో ఉంది ఫ్రూట్ ఫ్లై ఉందని అంటారు, చూడాలి దాని భవిష్యత్తు.
హ్మ్. ఈ 2 ఎకరాలకు గాను ఎంత పెట్టుబడి పెట్టారండి మీరు?
నేను తోటకి మాత్రం ఒక 12 లక్షల దాకా పెట్టిన.
హ్మ్.
తర్వాత ఇక్కడనే నివాసం ఉంటున్నా, ఇక్కడనే ఇల్లు కట్టుకున్నా, ఇక్కడనే మొత్తం చుట్టూ ఫినిషింగ్ కానీ అవన్నీ ఎక్సెస్ అమౌంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
దాదాపు ఎకరానికి తోట పెట్టడానికి మాత్రం 6-6 లక్షలు 12 లక్షలు దాకా.
2 ఎకరాలకు గాను 12 లక్షలు ఖర్చు పెట్టారు. మీరు పెట్టిన పెట్టుబడిలో సగమన్న వచ్చిందా?
సగం అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఒక టన్ను వచ్చింది.
హ్మ్.
మేము ఇక్కడ పనులు అలవాటు చేయడానికి అమ్మడం కంటే ముందర పనులు అలవాటు చేసిన అన్నమాట.
హ్మ్.
దానికి నేను ఇప్పుడు ఎందుకంటే ఒకేసారి వస్తుంది, మీరు పెట్టగానే 6 లక్షలకు 6 లక్షలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వస్తుందని చెప్పను.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఫోర్త్ ఇయర్ కల్లా మీ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఖచ్చితంగా వస్తుంది.
చివరిగా చెప్పండి సురేష్ యాదవ్ గారు, నిన్న అనేక స్టేజ్ల మీద అనేక సభల మీద చూడడం జరిగింది. వ్యవసాయ రంగంలో మీరు సాటిస్ఫైగా ఉంటారా, లేదంటే ఆ వేషధారణతోటి స్టేజీల మీద సభల మీద ఉండడం సాటిస్ఫైగా ఉంటారు?
నాకు రెండు రకాలు చెప్పొచ్చు, రెండు కళ్ళు అనమాట. అది వ్యవసాయం అనేది నాకు కుటుంబ పోషణ కోసం, రాజకీయం అనేది నాకు కేసీఆర్ మీద ప్రేమ కోసం.
హ్మ్. హ్మ్.
అంతే, ఆయన నేర్పిందే కదా.
హ్మ్.
సారుకు కూడా రాజకీయం వ్యవసాయం రెండు కళ్ళు, నాకు కూడా రాజకీయం నాకు కేసీఆర్ వ్యవసాయం రెండు కళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేన్ని పోగొట్టుకున్నా కనపడదు నాకు. అట్లా
కలిసారా కేసీఆర్ గారు? కలిసారా?
కలిసినాం సార్, కలిసి.
ఏమంటుంటాడు సార్? ఏమంటాడు?
ఆయన అది పెద్ద డిక్షనరీ అనమాట. ఆయన కాడుంటే చాలా నేర్చుకోవచ్చు, చాలా తెలుసుకోవచ్చు. ఆయన దగ్గర పోవడం అనేది గొప్ప విషయం. నాకు కూడా నాకు ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో, నా కుటుంబం ఇబ్బంది ఉన్నప్పుడు ఆయన తెలుసుకొని నాతో మాట్లాడకుండా జరిగింది. ముఖ్యంగా నేను కూడా సార్ తినిపించాలనుకున్నా, ఈసారి తినిపిస్తా ఖచ్చితంగా సార్.
మీరు ఈ రంగంలో ఉన్నట్టు సార్కి తెలుసా?
తెలియదు కానీ వ్యవసాయం చేస్తాను తెలుసు.
అంటే గత ప్రభుత్వం ఉద్యానవనానికి అనేకమైన ప్రోత్సాహాలు ఇచ్చేది.
పుస్తకాలు ఇచ్చి.
సో డ్రాగన్ ఫ్రూట్ సాగుకి సబ్సిడీ మాత్రం ఇయ్యలేకపోయేది. అంటే ఈ రంగంలోకి వచ్చే రైతులకి ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వడానికి సబ్సిడీ లాంటి ఏమి ఇయ్యలేకపోయేది. అంటే మీరు ఈ రంగంలో ఉన్నారుగా, చెప్పే ప్రయత్నం ఏం చేయలేకపోయారా?
లేదు లేదు, సబ్సిడీ ఉంది చెప్తే ఇది మాత్రం నాకు కూడా వచ్చింది, లేదని చెప్పొద్దు. ఎగ్జాక్ట్ ఫ్రూట్స్కి 3,60,000 ఉన్నాయి ఫస్ట్, దాన్ని తగ్గించి 1,90,000 చేసిర్రు అనమాట. నాకు 1 లక్ష రూపాయలు పడ్డాయి, సబ్సిడీ పైసలు పడ్డాయి, ఇచ్చిర్రు. తర్వాతకి ముఖ్యంగా తర్వాత పామాయిల్ మీద పోవడం, తర్వాత వాటర్ ఎక్కువ అయిపోయినాక అందరు దిగదోలుతారు, అంత వరి పెట్టొద్దు దాన్ని రాజకీయ కోణంలో ఎక్కువ చూసిర్రు. నేను అనేది ఏంటంటే ప్రతిదీ మనకు కావాలి. ఇవాళ తెలంగాణలో యాపిల్ పండుతుంది, ఏ అవసరాలు కావాలన్నా అంజీరు పండుతుంది, ఏది కావాలన్నా పండుతుంది.
అవును
ఒకప్పుడు ఇవన్నీ డ్రై ఫ్రూట్ కింద కన్వర్ట్ చేసుకుని ఖర్జూర కూడా పండకపోయేది.
అవును.
ఖర్జూర ఎప్పుడో ఎక్కడో దుబాయ్లో పండేది. ఖర్జూర ఇలా పక్కనే కోదాడ పక్కన కూడా పండుతుంది. మనం దాని తగ్గట్టే తీసుకోవాలి, రిసీవ్ చేసుకుంటే ఏదైనా పండుతుంది. ఇది బంగారం దక్కన్ పీఠభూమి, తెలంగాణ అనేది ఏదైనా పండుతుంది. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు, కానీ మనం కన్వర్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా మీరు అన్నట్టు నాకు రాజకీయమైన వ్యవసాయమైనా సార్ నేర్పింది, అది రాజకీయమైన ఆయన గురించి పోయింది, వ్యవసాయం కూడా సార్ పెట్టినా నేను కూడా ఫామ్ హౌస్ పెట్టుకున్నట్టు నేను కూడా సార్ లెక్కనే ఉంటాను అనమాట. నాకు సారే ఇష్టం.
అదే
మమ్మల్ని కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ అంటారు, అది మా సంతోషం కదా.
ఓకే, మొత్తంగా అయితే ఇది పరిస్థితి. డ్రాగన్ ఫ్రూట్ సాగులో అనేక లాభాలు ఉన్నాయని చెప్పేసి సురేష్ యాదవ్ చెప్తున్నారు. తను 2 ఎకరాల్లో అమెరికన్ బ్యూటీ అనే రకాన్ని సాగు చేస్తున్నారు. ఈ 2 ఎకరాలకు గాను 6 6 12 లక్షల రూపాయలు దీని మీద పెట్టుబడి పెట్టారని చెప్తున్నారు. ఈ అమెరికన్ బ్యూటీ అనే రకాన్ని అయితే సాగు చేస్తున్నానని చెప్తున్నారు. ఈ 2 ఎకరాలకు గాను 12 లక్షలు పెట్టుబడి పెట్టాము. పెట్టిన పెట్టుబడిలో కొంతమేర నాకు అయితే వచ్చింది, ఇంకా రావాల్సి ఉంది. ఇప్పటికి ఇది పెట్టి 2 సంవత్సరాలు అయింది. దీని ద్వారా నేను లాభం పొందుతానని చెప్పేసి సురేష్ యాదవ్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ వారం డ్రాగన్ ఫ్రూట్ సాగు వివరాలు అందాయనుకుంటున్నాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.